హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, GHMC పరిధిలో telangana ప్రభుత్వం పంపిణీ చేసిన డబుల్ బెడ్ ఇళ్లను ఒక ఏరియాలో మళ్ళీ telangana ప్రభుత్వమే వెనక్కి తీసుకుంటూ ఉంది. సో అసలు ఈ డబుల్ బెడ్ ఇళ్లను telangana ప్రభుత్వం ఎందుకు వెనక్కి తీసుకుంటూ ఉంది, ఆల్రెడీ పంపిణీ చేస్తున్న ఇళ్లను ప్రభుత్వం తీసుకోవడానికి గల కారణం ఏంటనేది వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరి దాకా చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, telanganaలోని అది కూడా మనకి GHMC పరిధిలోని తుక్కుగూడలో మాంకాల్ అనే ఏరియాలో telangana ప్రభుత్వము 2015లో డబుల్ బెడ్ ఇళ్లు పంపిణీ చేసిందన్నమాట. సో అప్పుడు డబుల్ బెడ్ ఇళ్లు పంపిణీ చేసింది. సో 2022-21లో మనకి అక్కడ డబుల్ బెడ్ ఇళ్లకు సంబంధించి ఒక జాబితాను కూడా లక్కీ డ్రా ద్వారా తీయడం జరిగిందనమాట. సో మాంకాల్లో డబుల్ బెడ్ ఇళ్ళు ఎవరైతే పొందారో అటువంటి వారు ఆ డబుల్ బెడ్ ఇళ్లకు అర్హులు కారని చెప్పేసి ఆ మాంకాల్ పరిధిలో ఉండే స్థానికులంతా కూడా కోర్టులో కేసు అనేది వేయడం జరిగిందనమాట. సో కోర్టు వారికి అనుకూలంగా తీర్పు అనేది కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఏమని తీర్పు ఇచ్చిందంటే, మాంకాల్ పరిధిలో ఎవరైతే స్థానికులు ఉన్నారో అటువంటి వారికి మాత్రమే ఆ మాంకాల్లో కట్టిన డబుల్ బెడ్ ఇళ్ళు అన్నీ కూడా కేటాయించాలని చెప్పేసి కోర్టు తీర్పు అయితే ఇచ్చిందనమాట. ఇంతకీ ఆ మాంకాల్ పరిధిలో ఎవరికి డబుల్ బెడ్ ఇళ్ళు కేటాయించారో తెలుసా? మలక్పేట అలాగే వారితో పాటు చార్మినార్ ఏరియాలో ఎవరైతే డబుల్ బెడ్ ఇళ్లకు అప్లై చేసుకున్నారో వాళ్లకు మాంకాల్లో డబుల్ బెడ్ ఇళ్ళు పంపిణీ చేయడం జరిగిందనమాట. సో వాళ్ళకు పంపిణీ చేసిన డబుల్ బెడ్ ఇళ్ళ జాబితా అనేది చెల్లదు అని చెప్పేసి కోర్టు అయితే చాలా స్పష్టంగా చెప్పడం జరిగిందనమాట. సో కాబట్టి ఎవరైతే చార్మినార్ మలక్పేట నుంచి మాంకాల్లో డబుల్ బెడ్ ఇల్లు పొందారో అటువంటి వాళ్ళందరూ కూడా కాస్త జాగ్రత్తగా ఉండండి. ఆల్రెడీ GHMC వాళ్ళు ఎవరైతే మాంకాల్లోని డబుల్ బెడ్ ఇళ్లలో ఉంటూ ఉన్నారో అటువంటి వాళ్ళందరినీ కూడా ఖాళీ చేపిస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే కోర్టు ఒకసారి తీర్పు ఇచ్చిన తర్వాత ఆ తీర్పును అమలు చేయడమే ప్రభుత్వం చేస్తూ ఉందన్నమాట. సో ఎవరైతే మాంకాల్ ఏరియాలో నిజమైన అర్హులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే, అంటే స్థానికులకు మాత్రమే ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్నీ కూడా కేటాయించాలని చెప్పేసి telangana ప్రభుత్వం తీర్పు అయితే ఇచ్చిందనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి.